వైట్ షర్ట్ ఒకటి తీసుకున్నాను, ఇది సరిపోద్దా చాలదా తెలీదు. ఇది వచ్చి ఎల్ సైజు. ఏమో ఉదయం మా మామయ్యగారు అయితే వచ్చారు, అప్పుడు చూపించలేదు. ఇది నా పక్కన ఉన్నారనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ Sankranthi శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చి గత వారంలోనే నిర్మల నేను కలిసి వెళ్ళామునా మా అమ్మకి మా నాన్నకి కలిపి బట్టలు అయితే తీసాము. ఈరోజు ఆ బట్టలు ఇద్దామని చెప్పేసి చిన్నగా ఈ వీడియో అయితే చేస్తున్నాము. ప్రతిసారి కూడాను అప్పుడప్పుడైతే ఇస్తుంటాము, కానీ ఈసారి కూడాను కొద్దిగా ఇచ్చేటప్పుడు చిన్నగా వీడియో అయితే మేము ముందుకు తీసుకొద్దామని చెప్పేసి ఈ చిన్ని వీడియో అయితే చేస్తున్నాము. ఇప్పుడైతే మా అమ్మకి మా నాన్నకి పిలిచి ఈ బట్టలు అయితే వాళ్ళకి ఇద్దాం, సరేనా? పదండి ఫ్రెండ్స్, మీతో చిన్న విషయం అయితే పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, నాకు ఎప్పుడైతే 10th అయ్యి ఇంటర్ అయిపోయిన దాకా కూడాను మా అమ్మ వాళ్ళు ఈ బట్టలన్నీ కూడాను పెట్టారు. ఇంటర్ అయిన తర్వాత వచ్చి ఈ కరువు పనుల తర్వాత మనకు ఉపాధి పనులు అనేసి ఉంటాయి కదా, ఆ పనులకి వెళ్ళేవాడిని అనమాట. అది కూడాను మా అమ్మ పేరుతో లేదంటే మా నాన్న పేరుతో. ఆ వారాన్ని చేసిన పనికి ఆ డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులతో ఇంకా నేనే బట్టలు కొనుక్కునేవాడిని. సో ఎప్పుడైతే మరలా మనకు ఈ యూట్యూబ్ జర్నీ అనేది స్టార్ట్ అయిందో మన Araku Tribal culture, so అది స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు ఎంతో కొంత ఇన్కమ్ అయితే వచ్చేది. ఆ వచ్చినప్పటి నుంచి నేను బట్టలు కొనుక్కోవడం, తర్వాత ఏమొచ్చి అప్పుడప్పుడు మా అమ్మకి మా నాన్నకి బట్టలు కొనివ్వడం అనేది జరుగుతుండింది అనమాట. సో ఇది వచ్చి ఎంతో నాకు కూడా తెలియదు, కానీ ఏదో మొదటిసారిగా ఇస్తున్నటువంటి ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే చిన్నగా వీడియో అయితే చేస్తున్నాను కదా, దానికోసం అని చెప్పొచ్చేమో. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అయితే పిలిచి మా అమ్మకిన మా నాన్నకి ఈ బట్టలు అయితే ఇద్దాము. ఎట్నా తినేసావా? చిట్టి తల్లి వచ్చి అన్నం తినేసింది, నా తీసుకొచ్చింది. తీసుకెళ్ళమా, పెట్టేమా అక్కడ. మళ్ళీ తింటావా? మళ్ళీ తింటావు, వద్దు, ఇక్కడ పెట్టేసి కడుక్కోరా, అక్కడ పెట్టేసి. సో అది ఫ్రెండ్స్, పదండి ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, అవి తీసుకొచ్చాను. సో అవైతే మా అమ్మకి మా నాన్నకైతే ఇచ్చేద్దాం మరి, పదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మన మా నాన్న అయితే వస్తారు, వాళ్ళకి బట్టలు అయితే ఇద్దాం. ఏమా తీసుకొచ్చావా?
తీస్తాను.
వేరు వేరుగా ఇచ్చేయి.
వేరు వేరుగా ఇవ్వాలా? కలిపి ఉంచి తీసి.
గాజులు ఇది మా అమ్మ, సారీ మా నాన్న కోసం అనేసి ఈ షర్ట్ అయితే తీసుకున్నాను రెండు. ఏది ఇంకోటి లుంగి పంచి తీసుకురావే అవి కూడా. ఇదిగో తర్వాత వచ్చి మన అమ్మ కోసం అని చెప్పేసి చీర అయితే తీసుకుంది నిర్మల. సో ఇవైతే ఇచ్చేద్దాము. మా నాన్న వచ్చి అల్లం అయితే ఇప్పటి వరకు అమ్మలేదన్నమాట, అలానే ఉంది చూడండి. ఆ రోజు తవ్విన అల్లం అయితే ఇంకా అలా ఉంచాము. మా చిన్నన్నయ్య వాళ్ళు అయితే నాటుతాం అనేసి అన్నారు, వాళ్ళు నాటుతారు నాటరు అనేది ఇంకా తెలియలేదు, తర్వాత అడిగి చూడాలి. వాళ్ళు నాటుతామంటే ఇంకా వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇచ్చేవి ఇవి మా అమ్మకి ఇచ్చేవి. గాజులు ఇవి?
గాజులు ఇచ్చిన.
ఇదిగో రెండు షర్ట్స్ అయితే తీసుకున్నాను, అలానే రెండు లుంగి పంచలు అయితే తీసుకున్నాను అనమాట మా నాన్న కోసము. ఇచ్చేయమ్మా అవి.
ఇందా. మా నాన్న వచ్చి ఎందుకు ఈ బట్టలు అవన్నీ అనేసి అంటున్నాడు అనమాట. సరే, ఎక్కడి సరాన సరాయనో బేస్ అండ్రస్ట్. ఇది వైట్ షర్ట్ ఒకటి తీసుకున్నాను, ఇది సరిపోద్దా సర్లే తెలీదు. ఇది వచ్చి ఎల్ సైజు, ఇది కూడాను ఎల్ సైజు, ఇది ఎక్సెల్ అనమాట. రెండిట్లో ఏదైనా సరిపోకపోతే ఒకసారి చూసి మళ్ళీ మార్చేద్దామని చెప్పేసి రెండు అయితే తీసుకున్నాను. ఇలా ఉంటాయి. ఇందా. ఈ Sankranthi పండగ ఉంది కదా, కట్టుకుంటారు. ఇంకా మొన్న న్యూ ఇయర్కే ఇంకా తీసిద్దామనేసి అనింది నిర్మల. కాకుంటే అప్పుడు Sankranthi ఉంది కదా, వద్దులే ఇంకా సంక్రాంతికి తీసిద్దాం ఈసారి అనేసి అని ఆపేసాము, తీసివ్వలేదు. అబ్బా, ఇందట. వా, పర్పా. గాసుకు సరానే నింగి?
సరానే.
ఇదిగో ఈ గాజులు అనమాట తీసింది నిర్మల, రెడ్డివి. మా అమ్మ కోసం తీసిన గాజులు ఇవి. అతే అదే మొత్తానికైతే మా అమ్మకి మా నాన్నకి ఈ సంవత్సరం బట్టలు అయితే తీసాను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గత సంవత్సరం కూడా తీసి ఇచ్చాను, ఈ సంవత్సరం మరల తీసి ఇవ్వడం నాకైతే చాలా సంతోషంగా అనిపించింది అనమాట. నీకబ్బా?
Sona parpa son.
Pandoi dim parpa edjimna
age. Edjimna sona.
Atal torjinanu. Nendre pandoi? Nendrundri parpa. Nendrundri soka parpa ya telang kabagani ya kabagani parpa. Me hingu papuja ngut pisnar gade kodinga. Aya welundri jata parpa edjimna.
Sukrara ngut pisnaro lasi wartunu.
Aya welo ut pisnaro la yakhondri parpa.
Oo.
Yakhondri, yakhondri parpa. Friends, చూసారు కదా, తీసుకున్న బట్టలు అయితే మా అమ్మకి మా నాన్నకైతే ఇచ్చామన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరలా మరలా చెప్తున్నాను, ఏమనుకోకండి. సో ఇలాంటివి చిన్న చిన్నవి. అప్పుడైతే ఇంకా చిన్న ఉన్నప్పటి నుంచి నాకు ఇంటర్ వరకు అనమాట, మా అమ్మ వాళ్ళ బట్టలన్నీ కూడా తీసి ఇచ్చేవారు. ఆ ఇంటర్కి ముందు అయితే మా నాన్న వాళ్ళు తీసి ఇచ్చేవాళ్ళు. ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంకా నా బట్టలు నేను కొనుక్కున్నాను. ఇప్పటికైతే పర్లేదు, పిల్లలకి, నిర్మలకి, నాకైతే మేము బట్టలు తీసుకుంటున్నాం. అలాగే మా నాన్న వాళ్ళు కూడా తీసివ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను వచ్చి ఇప్పుడైతే తింటున్నాను. నిర్మల ఈరోజు చూడండి, బొస్తరు పిక్కల కూర అయితే చేసిందనమాట. అది నిన్న సంతకైతే వెళ్ళాము. సంతకి వెళ్ళినప్పుడు ఎక్కడో శివార్లు అమ్ముతుండ్రట, చూసిందినా ఈ బొస్తరు పిక్కలు అయితే కొని తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఈరోజు కూర అయితే చేసిందనమాట. ఇది ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు తింటున్నాను. చాలా వేడిగా ఉంది ఇది. చేప ఏది మత్తే? చూపించు ఒకసారి. చూపి నాన్న. చూడండి, బొమ్మ చేప తీసుకొచ్చింది సిట్టి. బాగుంది మా. ఎవరిచ్చారు?
బొడ్డు. పండు. పండు అట, పండు.
బొడ్డు అనింది.
పెద్దనాన్న.
పండాలి.
అవునా అన్న పండనా? బాగుంది మనీ చేప.
మీ వదిన వచ్చిన దుంపలు పులుసు కూడా ఉంది.
దుంపల పులుసా? ఏ దుంపలే?
ఏ పిండి దుంపలు అంటారు.
తీసుకురాట ఒకసారి. నైట్ మన్య వాళ్ళు ఇచ్చారట. డాల్ఫిన్ అను, డాల్ఫిన్. బా గొప్ప గిసులు అంటే ఏంటంటారు, చిత్త ఎక్కువ కొట్టేస్తుంది.
చిత్త ఎక్కువ.
మైక్ ఉండింది మా. కొద్దిగా ఎండ తగులుతుంది కదా, కొద్దిగా రెడ్డిస్గా కనిపిస్తుంది. ఇంట్లో కూర్చున్నాము. వెళ్ళి చేతులు కడుక్కొని వస్తావా బాబు, తిందాము. సో అదనమాట. ఇంట్లోపల ఇంకా ఎండ అయితే గట్టి కాస్తుంది ఈ మధ్యన. నిన్నైతే కొద్దిగా వర్షం వచ్చేలా చేసింది, మరలా ఈరోజు వచ్చి ఎండ అయితే కాస్తుంది. ఏంటిమా బాబు తింటావా? చేప. చిట్టి తల్లి ఆనందం చూడాలి ఇంకా. ఏది మరి దుంపలు ఇవ్వు ఒకసారి.
ఆగు, ఆగు, తెస్తున్నా.
దుంపల కూర ఇవ్వు.
అయ్యో.
ఈరోజు తిన్న తర్వాత బయటకు అయితే వెళ్ళాలని అన్నాను కదా, బయటికి వెళ్ళాలను కదా. బయటకంటే ఈరోజు మా మాయ అయితే వస్తున్నారనమాట. మా మాయ గారికి ఇంకా బొడ్డంగులు తీసి బొడ్డంగులు తీసి అనేసి అంటున్నారు. ఈ Sankranthi సెలవులకి ఇంటికి వచ్చినాం కాబట్టి ఎలాగో ఖాళీగా ఉంటున్నాము. సో ఆ బొడ్డంగులు అయితే తీసి వాళ్ళకి ఇవ్వాలి. ఈరోజు ఇంకా దారిలో ఉన్నట్టున్నారు, వస్తున్నారు. వచ్చిన తర్వాత కొండపైకి వెళ్ళేసి ఆ బొడ్డంగులన్నీ కూడా తీసి ఇవ్వాలన్నమాట. ఏదమ్మా?
ఇదిగో.
ఇదిగో చూడండి, దుంపల పులుసు మన్య వాళ్ళు అయితే ఇచ్చారు. ఈ దుంపలన్నీ కూడా తీసి మొన్న వెళ్ళుండరు అనమాట దుంపలకి.
పిండి దుంపలు.
చాలమ్మా చాలు. ఇదే దుంపలు అనుకుంటున్నారు? పిండి దుంపలు ఫ్రెండ్స్, బాగుంటాయి. మామూలు
ఉడకబెట్టి తింటే ఇంకా బాగుంటుంది. ఉడకబెట్టి తింటే ఇంకా బాగుంటుంది.
అవును, ఉడకబెట్టి తింటారు, అలానే కాల్చుకొని తింటారు. తర్వాత ఈ విధంగా కూర కూడా చేసుకుంటారు అనమాట మా వాళ్ళు.
కూర చేసుకుంటే నెత్తలేస్తే బాగుంటుంది.
దీంట్లో బాగుంటుంది కదా.
చిట్టమ్మ అందరికి ఏమే ఏమే అంటది.
ఫ్రెండ్స్, కొండ నుంచి ఇంకా ఊరికైతే వస్తాము. ఉదయం మా మాయగారు అయితే వచ్చారు, అప్పుడు చూపించలేదు. ఇది నా పక్కన ఉన్నారనమాట. చిట్టి కూడాను వస్తుంది. మాయ, మా కొండలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి కొండలు.
బాగున్నాయా? సో ఎప్పటి నుంచో మీ కొండలకు వస్తాను, ఆ కొండలు మొత్తం తిరగాలి అనేసి అంటుండరు మా మాయగారు. చివరికి ఈరోజు వచ్చిన తర్వాత కొండకి వెళ్ళాము, బొడ్డంగులు అవన్నీ కూడా తీసామన్నమాట. ఒకసారి బొడ్డంగులు చూపించమా నిర్మా. ఆగండి మీకు చూపిస్తాను. బయటికి వెళ్ళినట్టుంది నిర్మల. ఇదిగో నేను తీసినవి ఇవన్నమాట. ఒక లీటర్కి కొద్దిగా అయితే నిండలేదన్నమాట. ఈ పురుగులు అయితే తీసాము. మా మాయగారు వీటి కోసం అని చెప్పి గత సంవత్సరం నుంచి అడిగారు. గత సంవత్సరం కూడా పంపించాం కానీ కొన్ని పంపించాము. మరలా ఈ సంవత్సరం వచ్చాయి కదా, ఈ సీజన్లో. కావాలనేసి అంటే ఈ Sankranthi సెలవులకు వచ్చిన తర్వాత వస్తాము, అప్పుడు వెళ్దామనేసి అంటే మా మాయగారు వచ్చారు. సో ఈరోజు వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా తీసాము. ఇంకొన్ని ఉన్నాయి, అవి మా చిన్నన్నయ్య ఉన్నాడు కదా, అతను కూడా తీసాడు. అవి కూడా నిన్న అవుతాయి అనుకుంటా. సో అవి కూడా ఉన్నాయి. అవి ఇవి కలిపి ఈరోజు మా మాయగారు అయితే తీసుకెళ్తారు. మా అత్తగారు అయితే రాలేదు, సో మా మాయగారు వచ్చారు. ఇప్పుడంతా కూడా ఇంకా చూడండి నా చేతులు కూడా ఇలాగ చాలా దారుణంగా తయారైపోయాయి మొత్తం, ఇంకా ధూళి ధూళి అయిపోయాయి. ఇంకా ఇప్పుడైతే మంచిగా ఇంకా కాలు చేతులు కడుక్కొని ఇంకా మా మాయగారు తినిన తర్వాత ఇంకా మరలా తీసుకెళ్ళేసి దిగబెట్టేసి రావాలి. ఉదయం వచ్చారు, చూపించలేదు మీకు. సో ఇప్పుడైతే వెళ్ళి ఇంకా బట్టలు మొత్తం అనుకుని మార్చి ఇంకా స్నానం చేసి తినేసి తీసుకెళ్ళి దిగబెట్టేసి రావాలి. ఇంకా ఫ్రెండ్స్ నేనైతే స్నానం చేసాను, రెడీ అయిపోయాను. ఇదిగో ఇక్కడ వచ్చి తీసుకొచ్చిన బొడ్డెంగులు అవన్నీ కూడాను పెట్టారనమాట. కొద్దిగా దగ్గర నుంచి తీమా. అది ఇవి వచ్చి రాజ్మలు మా పిన్ని వాళ్ళు ఇచ్చినవి తీసుకెళ్ళండి అనేసి. మా అయితే వచ్చి కొర్రలు అనమాట. చూడండి ఇవి వచ్చి నిర్మల వాళ్ళ ఏమవుతుంది అమ్మ, పెద్దమ్మ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఇచ్చారు.
అమ్మ అవుతుంది పెద్దమ్మ.
ఇది వచ్చి అల్లం అనమాట, అల్లం అవుతుంది. కేరస్ కూడానా?
కేరస్ కూడా ఉంది.
కేరస్లు ఎట్టున్నాయి?
పిండి
సోలపిండ, రాగుల పిండి చూపిస్తాను ఆగండి మీకు. ఇదే రాగి పిండి అనమాట. ఇది ఈ రాగి పిండి అయితే ఇచ్చింది నిర్మల. ఇది ఇవన్నీ కూడా పెట్టి తీసుకెళ్తున్నాను. ఇంకా ఇవన్నీ తెగనా ఇక్కడ పెట్టమనేసి అంటున్నారు. ఇవి కూడా పడతాయేమో రాజ్మలు. రాజ్మలు కొర్రలన్నీ కూడా ఒకే దగ్గర సర్దేశాం. ఇది పట్టుకోవడానికి కూడా కొద్దిగా బాగుంటుంది కదా. ఓకే, కన్నం పెట్టిస్తున్నారు దీనికి.
కన్నం ఉంది,
కన్నం లేకపోతే గ్యాస్ లాగా ఫామ్ అయిపోయింది దీనికి. దీనికి
దానికి కన్నం లేదు.
కన్నం పెట్టాలి మా కొద్దిగా.
బోటలు మూత లూజ్ పెట్టు.
సో ఇవన్నమాట. ఇందమ్మా పట్టు. జతిన్ కూడా వెళ్తున్నాడా? జతిన్ కూడాను బయలుదేరాడు వెళ్దాం అనేసి అంటే అక్కడ తీసుకెళ్ళి దిగబడిసి వచ్చేస్తాను మరి. దామా ఎక్కు, మన్నారుగా బను ఎక్కు, ఆగు ఆగు నాన్న. సో అది ఫ్రెండ్స్, అటు నుండి వచ్చిన తర్వాత మీ ముందుకు అయితే ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు తింటున్నాను. మా మాయకి తీసుకెళ్ళినా అక్కడ దిగబెడిసాను, మరలా ఇంటికి అయితే వస్తాను. బాగా ఆకలి అయితే వేస్తుంది. ఆ కొండలంతా కూడాను చిన్న చిన్న కొండలు అయితే కాదు, ఆ కొండలంతా కూడా తిరిగి తిరిగి ఈ బొడ్డెంగులు అవన్నీ తీయడానికి ఇంకా బాగా టైం అయిపోయింది. ఉదయం ఎన్ని గంటలకు వెళ్ళామంటే 9:30, 10 అవుతుంటుంది. ఆ టైంకి అయితే బయలుదేరి వెళ్ళాము. సాయంత్రం 4 గంటలకి అయితే ఇంటికి వచ్చామన్నమాట. బాగా ఆకలిస్తుంది, విపరీతమైన ఆకలి. నీళ్ళే తీసుకెళ్ళాము. మధ్య మధ్యలో అక్కడక్కడ ఉసిరికాయలు అవన్నీ కూడాను తీసి తిన్నాము. వీడియో ఎక్కడైనా చూపిద్దాం అనుకున్నాం కానీ ఇంకెందుకులే, ఇంకా నెక్స్ట్ ఒక వీడియో దీనికోసము చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేయలేదు అది. సో అందుకని చెప్పేసి వీడియోలు అయితే పెట్టలేదు ఇది. తినేసి ఇంకా హాయిగా పడుకొని పోవాలి, లేదంటే ఇంకా చాలా ఇంకా కాళ్ళు పాదాలంతా కూడాను బాగా నొప్పి వచ్చేస్తున్నాయి. ఈ రాయి నుంచి ఆ రాయికి గెంతి, ఇటు నుంచి అటు, ఇంకా ఏదో చిన్న చిన్న దూడ పిల్లలు, లేత దూడ పిల్లలు అయితే పరిగెడుతుంటే చూడండి, అలా గెంతి గెంతి తిరిగాము. అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఒకవేళ నచ్చి ఉంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మరలా మీ ముందుకు అయితే ఉంటాము. అందరికీ సెలవు. Bye friends.